Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు ఎంతో వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియమైన వాళ్ళారా, నిజంగా మన జీవితాల్లో దాచి ఉంచిన సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. నిజంగా బ్రతుక గోరువాడు ఎవడైనా ఉన్నాడా? మేలు నొందుచు అనేక దినాలు బ్రతుకు గోరువాడు ఎవడైనా ఉన్నాడా? చెడ్డ మాటలు పలుకున్న నాలుకను, కపటమైన మాటలు పలుకున్న పెదాలను కాచుకొని కీడు చేయుట మాని మేలు చేయము, సమాధానం వెదకి దాన్ని వెంటాడము. అప్పుడు అలాంటి వ్యక్తి ఏమవుతాడంటే అనేక సంవత్సరాలు ఈ లోకంలో బ్రతకడానికి అవకాశం ఉంటుంది. మాట్లాడే మాటల్లో, సమస్త విషయాల్లో, ప్రవర్తనలో మనము పరిశుద్ధతను కలిగి ఉండాలి. ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, మరి సంతోషంగా బ్రతకాలనుకుంటున్నారా? ఈరోజు జన్మదినాన్ని జరుపుకుంటున్నటువంటి వారందరూ కూడా చక్కగా దేవునిలో అనేక దినాలు వారు జీవించాలని కోరుతూ నేను Hebron calendar లోనికి వెళ్దాం. వారు కీడు చేయటం మాని మేలు చేయండి, కపటమైన మాటలు పలకకుండా పెదాలు కాచుకోండి, చెడ్డ మాటలు పలకకుండా జాగ్రత్తగా ప్రయత్నం చేద్దాం. రండి, కీర్తనలు 34వ కీర్తన 8వ చరణాన్ని చదువుతున్నాను. యెహోవా ఉత్తముడని రుచిచూచి తెలుసుకొనుడి, ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు. ప్రియమైన వాళ్ళరా, యెహోవాను ఆశ్రయించు నరుడు ధన్యుడు, ఆయన ఉత్తముడని తెలుసుకొనుడి. నిజమే, చాలామంది జీవితాలు ఇంతకు ముందుగానే ఒక సహోదరుడు ఒక సాక్ష్యం చెప్పాడు. నిజంగా ఎంత అద్భుతమైన సాక్ష్యం అంటే, ప్రియమైన వాళ్ళరా, నిజంగా ఒక రోత జీవితంలో నుండి ఒక వ్యక్తిని దేవుడు ఎలా మారుస్తాడన్న విషయం అది దేవుని నమ్మిన వానికి అర్థమవుతుంది. దేవుడి యొక్క ప్రేమ, ఆయన కాపుదల, ఆయన భద్రత ఎంత ఉన్నతమైందో. అది గుంతకల్ ప్రాంతం. అక్కడ ఒక సహోదరుడు తన సాక్ష్యాన్ని చెప్తున్నప్పుడు నిజంగా ప్రియమైన వాళ్ళరా, దేవుడు అద్భుత కార్యాలు చేసేవాడు. పాపపు రొచ్చులో ఉన్న వ్యక్తిని కూడా పరిశుద్ధత వైపు నడిపించేవాడు. ప్రభు నమ్ముకొని ఒక హైందవ కుటుంబంలో నుండి ప్రభు నమ్ముకొని ముందుకెళ్తున్న సహోదరుడు తను పాపంలో పడిపోయినప్పుడు, తను నిజంగా వ్యభిచార కూపంలో పడ్డప్పుడు దేవుడు ఎంతగానో తను కనికరించాడు. తను మనశ్శాంతి లేనివాడై కిరోసిన్ పోసుకొని 5 లీటర్ల కిరోసిన్ పోసుకొని నిప్పట్టించుకుందామంటే అంటలేదట. అప్పుడు అర్థమైందట, దేవుడు మాట్లాడుతున్నాడట, నువ్వు నా సొత్తు, నా అరచేతిలో నేను చెక్కి ఉన్నాను, నేను నిన్ను మరవలేదు. యెషయా గ్రంథం 45 అధ్యాయంలో సంగతులు. ఇదిగో ఈ వాక్యాలు బైబిల్లో ఉన్నాయి, నువ్వు బైబిల్ కొన్నావు, ఇంట్లో పెట్టుకున్నావు, ఏం ప్రయోజనం అన్నట్టుగా. కాబట్టి దేవుడు ఎలాంటి చూడండి, వ్యభిచార కూపంలో పాతుకుపోయి ఎంతవరకు వెళ్ళిందంటే ఆ వ్యభిచార కూపం తన భర్త ఉన్నప్పటికీ కూడా ఆ పరాయి స్త్రీతో పాపం చేసేంతగా ప్రేరేపించబడ్డారు. ఎంత భయంకరం అంటే ప్రియమైన వార్లరా, అంత భయంకరమైనటువంటి పాపంలో వారు పడ్డారు. అంత భయంకరమైనటువంటి విధానంలో వారు పాప కూపంలో పడిపోతూ వచ్చారు. కనుక ఈ క్యాలెండర్ వాక్యం వింటున్న ప్రియమిత్రమా, నీ జీవితంలో కూడా మరి ఎలాంటి పాపంలో పడ్డావు, ఎలాంటి పాప జీవితంలో ఉన్నావు, ఒకసారి యేసయ్యను రుచి చూడు. యేసయ్యలో ఉన్న పవిత్రత, యేసయ్యలో ఉన్న పరిశుద్ధత, యేసయ్యలో ఉన్న ప్రేమ నిన్ను పరిశుద్ధత వైపు నడిపిస్తుంది. లోకంలో పాపం చేయడం హీరోయిజం అనుకుంటారు, నాకంటే గొప్పవాళ్ళు లేడనుకుంటారు. అంటే పాపం చేయడం గొప్పతనం అనుకుంటున్నారా? కాదు కాదు. ఈ పరిశుద్ధ గ్రంథం నేర్పించేది ఏం తెలుసా? అది తప్పు అని చెప్పుద్ది, అలా చేయకూడదు అని చెప్పుద్ది. ఆ సహోదరుడు ఎప్పుడైతే తన మనశ్శాంతి లేని వాడు చనిపోదాం అనుకున్నప్పుడు తన జీవితాన్ని వెలిగించింది ఈ పరిశుద్ధ గ్రంథం. ఎంతమంది జీవితాలు కట్టిందో తెలియదు ఇంతవరకు కూడా. ప్రపంచంలో పాపభూయిష్టమైన జీవితంలో రుచిలో ఉన్న మానవుని, పందిలాంటి స్వభావం, కుక్కలాంటి స్వభావంతో ఉన్న మానవుని ఎంతమందిని ఈ పరిశుద్ధ గ్రంథం కట్టిందో తెలియదు, లెక్కలు లేవు. మరి దేనికి ఇంత శక్తి లేదు? ఈ పరిశుద్ధ గ్రంథానికి ఉన్న శక్తి దేనికి లేదు? మరి నీ జీవితంలో కూడా ఈ పరిశుద్ధ గ్రంథాన్ని చదువు, రుచి చూసి తెలుసుకో. ఈ పరిశుద్ధ గ్రంథంలో ఉన్న వాక్యం నీ జీవితాన్ని మారుస్తుంది. ఈరోజు మతోన్మాదులు అన్నట్టుగా ఇది నల్లట్ట పుస్తకమని, ఇది బూతుల పుస్తకమని పనికిమాలినోళ్ళు ఎంతో మాట్లాడుతున్నారు. కానీ అయితే ప్రియమిత్రమా, ఈ పుస్తకం, ఈ జీవ గ్రంథం, ఈ పరిశుద్ధ గ్రంథం చేత మార్చబడిన వారు, పరిశుద్ధమైన జీవితాన్ని జీవిస్తున్నవారు, వారి జీవితాన్ని సరిచేసుకున్నవారు ఎంతోమంది. ఎందుకంటే ఈ బైబిల్ని రుచి చూశారు. రుచి చూస్తే అర్థమైంది. ఏం బయట ఉండి మాట్లాడితే ఏమొస్తుంది? రుచి చూడు. నువ్వు ఏ కులానికి చెందినవాడవైనా, ఏ మతానికి చెందినవాడవైనా, ఎవరైనా పర్లేదు, ఎక్కడున్నా పర్లేదు, నువ్వు ఏ మినిస్ట్రీకి సంబంధించిన వాడవైనా పర్లేదు, ఏ తెగకు చెందిన వాడవైనా పర్లేదు, ఈ వాక్యాన్ని నువ్వు చదువు, నీ బ్రతుకు మారుతుంది. ఇది నేను చెప్తున్నాను, ఖచ్చితంగా చెప్తున్నాను. ఇది పరిశుద్ధ గ్రంథం. పరిశుద్ధాత్ముడు నీతో మాట్లాడతాడు, నిన్ను సరిచేస్తాడు, నిన్ను ఒప్పిస్తాడు. ఆర్ఆర్ మూర్తి గారు ఆయన ఏదో తప్పులు పడతామని చదివితే ఆయనలో ఉన్న తప్పులు బయటపడ్డాయి, తెలుసా మీకు? కాబట్టి ఈ సమయంలో మీరందరూ కూడా పరిశుద్ధంగా జీవించాలని, ప్రభువుని రుచి చూసి తెలుసుకోవాలని దేవుడు కోరుతా ఉన్నాడు. రెండు ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవా, మీకు ఎంతో వందనాలు. ఇంతవరకు కూడా మా ప్రియుల కుటుంబాలు నిజంగా ఎంతోమంది వారి జీవితాల్లో నాయన నిన్ను రుచి చూసి తెలుసుకోలేని వారు ఎంతోమంది ఉన్నారు. సౌడు శ్రీనివాస్ తను తెలుసుకోవడానికి మీరు ఇచ్చిన కృపకై స్తుతిస్తున్నాం. మా పరమ తండ్రి నిన్ను స్తుతిస్తున్నాం. ఈ విధంగా మా ప్రియులందరూ కూడా అలా తెలుసుకోవడానికి రోత జీవితంలో ఉన్న వారందరూ పరిశుద్ధపరచబడడానికి సహాయం చేయండి. ప్రార్థన అవసరాలు కోరుతున్న బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాం. చెల్లి పావని స్టడీస్ కొరకై, కుటుంబం కొరకై ప్రార్థన చేస్తున్నాం. మీరు సహాయం చేయండి. ఈ విధంగా మా ప్రియులందరి కొరకై నీ సన్నిధిలో వేడుకుని చెల్లి శారా కుటుంబాన్ని కూడా ఆదరించండి. సైమన్ పెట్టిన కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఫైనాన్షియల్ ప్రాబ్లం తప్పించండి. ఈ విధంగా తండ్రి నాయన నా ప్రభా చాలామంది కూడా ఆయన ప్రేయర్ రిక్వెస్ట్ కోరుతున్నారు. ఆయన ప్రభా నాయన వారి పేర్లు అయితే క్లియర్గా తెలియదు కానీ నా ప్రభా నాయన వారందరి కొరకై ఆయన ప్రార్థన చేస్తున్నాం. నా ప్రభా నాయన నా ప్రభా మంజునాయుడు అని ఉన్నారు. ప్రభా నాయన వారిని కూడా జ్ఞాపకం చేసుకుని ఆదరించండి, బలపరచండి. ఈ విధంగా దుర్గాప్రసాద్ గారి కుటుంబాన్ని ఆదరించండి. ఆయన పాలు మారుమనసు కొరకు ప్రార్థన చేసుకుని సహాయం చేయండి. ఈ విధంగా మా ప్రియులందరూ కూడా నేను తెలుసుకోవడానికి నాయన నీ కొరకు జీవించడానికి సహాయం చేయమని, ఇంతవరకు చేసిన సహాయాన్ని బట్టి స్తుతిస్తూ Hebron calendar ను ఆశీర్వాదకరంగా చేయమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించండి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.